Gudur నియోజకవర్గం నుంచి కొందరు వినతి పత్రాలిచ్చారని మంత్రి అనగాని సత్యప్రసాద్ అన్నారు. మంగళవారం తిరుపతి కలెక్టరేట్ సమావేశ మందిరంలో జిల్లా స్థాయి సమీక్షా సమావేశం అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. భౌగోళికంగా గూడూరు నెల్లూరుకి సమీపంలో ఉన్న గూడూరును తిరుపతి జిల్లాలో ఉంచడానికి వివిధ కారణాలు ఉన్నాయని ఆయన అన్నారు. తిరుపతి జిల్లాలో గూడూరు కీలక ప్రాంతంగా ఉండబోతుందని ఆయన తెలిపారు. చెన్నై, బెంగళూరు కారిడార్ వస్తున్న నేపథ్యంలో గూడూరుకు మంచి అవకాశాలు ఉన్నాయని తెలిపారు.
చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. అలాగే ముఖ్యంగా ఈరోజు చాలా రిప్రజెంటేషన్ మా గూడూరు ఎమ్మెల్యే గారు తరఫున వచ్చారు కొందరు గూడూరు నియోజకవర్గం గురించి కూడా. అలాగే పత్రికా సోదరులు కూడా కొందరు అడిగారు గూడూరు నియోజకవర్గం నెల్లూరు గురించి. అంటే భౌగోళికంగా గూడూరు నెల్లూరుకు దగ్గర ఉన్నప్పటికి కూడా మనకి వివిధ కారణాలు ఉన్నాయి మనం గూడూరుని తిరుపతిలో పెట్టుకోవడం కోసం. ఎందుకంటే మనకి చెన్నై బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్ ఏదైతే వస్తూ ఉందో అభివృద్ధికి పూర్తిగా మనం దూసుకెళ్తా ఉన్నాం కాబట్టి ఈ ప్రాంతంలో గూడూరు చాలా కీలకమైనటువంటి ప్రాంతంగా ఉండబోతా ఉంది. ముఖ్యంగా ప్రకాశంకి రామాయపట్నం ఉంది, పోర్టు అభివృద్ధి చెందుతూ ఉంది. నెల్లూరుకి కృష్ణపట్నం పోర్ట్ అవుతుంది. ఇక్కడ మనకి దుగ్గరాజపట్నం రావటం, అది అభివృద్ధి దిశగా వెళ్ళటం, అది రేపు పొద్దున ఈ ప్రాంతానికి మనకి చాలా అద్భుతమైన అవకాశాలు కల్పించే దిశగా అది ఉంటుందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఏదైతే కనెక్టివిటీ కూడా మనం చూస్తూ ఉంటే ప్రతి ఐదు ఉన్న ఐదు మండలాలకు కూడా ఎన్హెచ్ కనెక్టివిటీ బ్రహ్మాండమైనటువంటి కనెక్టివిటీ ఉంది గూడూరుకి. అది ఎయిర్పోర్ట్ తిరుపతికి అటు చెన్నై చెన్నై కూడా అద్భుతంగా కనెక్టివిటీ ఉంది కాబట్టి అది ఇటు ఉంటేనే బాగుంటుందని చెప్పేసి కూడా కొందరు డిసైడ్ చేస్తే తప్పకుండా ఏదైతే గెజెట్ ఇచ్చామో అబ్జెక్షన్స్ ఉంటే తప్పకుండా పెట్టుకోవచ్చు. దాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మేము అది కూడా రిజాల్వ్ చేస్తామని తెలియజేసుకుంటూ ఒక వైబ్రెంట్ వాతావరణంలో తిరుపతిని రాబోయే రోజుల్లో ఒక మంచి ఎకో సిస్టమ్ తయారు చేయాలని చెప్పేసి ఏదైతే మంచి వాతావరణం దాన్ని ఇంకా బెటర్ చేయాలని చెప్పేసి కూడా అందరూ కూడా డిఆర్సీ కమి అందరూ కూడా డిసైడ్ చేశారు. ఎలాంటి సమస్య ఉన్నా కూడా వెంటనే పరిష్కరించే దిశగా ఇక్కడ అధికారిని అధికారులు ఉంటాం, ప్రజాప్రతినిధులు ఉంటాం. నిజంగా తిరుపతి చేసుకున్నటువంటి ఒక మంచి ఇదని చెప్పేసి కూడా ఒక అదృష్టం చెప్పేసి కూడా తెలియజేసుకుంటాను. Thank you.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three, Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.